ఆ నర్మద ప్రేమ ఎప్పుడెప్పుడు మన బండారం బయట పెట్టాలని చూస్తున్నారు. అంతేకాక నర్మద నాకు వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇంకా నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటూ వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళిద్దరికీ చెక్ పెట్టేయాల్సిన రోజు దగ్గరికి వచ్చింది. అయినా వాళ్ళిద్దరి రహస్యం మనకు ఒక్కటి తెలిస్తే చాలు, వాళ్ళని మనం ఒక ఆట ఆట ఆడుకోవచ్చు అంటూ ఇక ఆ రహస్యం తెలుసుకునే ప్రయత్నం చేయమని చెప్తుంది. అలాగే అదేంటమ్మా అసలు వాళ్ళిద్దరూ చాలా మంచోళ్ళమ్మా, వాళ్ళిద్దరు తప్పు చేయరు, అసలు వాళ్ళిద్దరి మధ్య తప్పు అనేది జరగదు అని అనగానే, నువ్వేమనుకుంటున్నావే పిచ్చిదానా, మనిషి అన్నాక తప్పు చేయకుండా ఉండడు. ఆ సందర్భాలు చుట్టూ ఉన్న పరిస్థితులు మనుషుల్ని తప్పు చేసేలా చేస్తాయి. అది ఎలా అంటే ఆ నీ చిన్న తోటి కోడలు ప్రేమ ఉంది కదా, ఆ ప్రేమ తన భర్తకి సహాయంగా ఉండడం కోసం చాలా రకాల ప్రయత్నాలు చేసింది కదా. మీ మామయ్యకు తెలియకుండా ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి ఇంట్లో వాళ్ళందరితో తిట్లు తిన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఇంకా అలాంటి తప్పులు ఇంకా కొంచెం గట్టిగా స్ట్రాంగ్ రీజన్ ఉండే తప్పులు జరిగే ఉంటాయి. అలా జరగకుండా ఉంటాయా ఏంటి? అలాంటి నిజం ఒకటి తెలుసుకొని వాళ్ళని మన గుప్పిట్లో పట్టుకోవాలి. మన గుప్పిట్లో పట్టుకొని వాళ్ళని ఒక ఆట ఆడించాలి. నువ్వు దానికి సిద్ధంగా ఉండు, వాళ్ళిద్దరి మధ్య ఏదైనా రహస్యం దొరుకుతుందేమో చూడు అని అనుకుంటూ తననైతే ఇంటికి పంపిస్తుంది. ఇక తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏం రహస్యం అని ఉంటుంది, వాళ్ళందరూ కలిసి చేసిన తప్పు ఒక్కటి నా చేతికి చిక్కినా సరే నా ఫ్యామిలీ ఇంకా సేఫ్గా ఉన్నట్టే, నా కాపురం పది కాలాల పాటు చల్లగా ఉన్నట్టే అంటూ ఇక వల్లి అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. అలా ప్లాన్ చేస్తున్న సమయంలో ఇంటి ముందు ఒకడు తిరుగుతూ కనిపిస్తూ ఉంటాడు. అలాగే ఇంటి వైపు అలాగే ప్రేమ గురించి చూస్తూ ఉంటాడు. ఇక తర్వాత ప్రేమ విషయంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఏంటి వీడెవడు మా ఇంటి వైపే అలా కన్నార్పకుండా చూస్తున్నాడు? ఇంతకీ ఎవరి కోసం చూస్తుంటాడు? నర్మద కోసమా లేక ప్రేమ కోసమా? అంటే లేకపోతే మా ఆడపడుచు కోసమా? వీడు పెళ్లి చేసుకోవాలని వచ్చాడా ఏంటి? అసలు ఎవడు వీడు? ఈ ఇంటి వంక ఎందుకు ఇలా చూస్తున్నాడు అంటూ వాళ్ళు అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కాలేజ్కి వెళ్ళడం కోసం ప్రేమ నర్మద అయితే వచ్చేస్తారు బయటికి. ఇక వాళ్ళిద్దరూ బయటికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు వాడు. అలా వెళ్తూ ఉండగానే ఒక్కసారిగా ఏంటి వీడు పెళ్ళి కాని అమ్మాయిల వెంట పడాలి కానీ పెళ్ళైన అమ్మాయిల వెంట పడుతున్నాడు, ఏదో తేడాగా ఉందే, ఈ విషయం మీద మనకు పనికొచ్చేలాగా ఉందే అని అనుకుంటూ వాళ్ళని ఫాలో అవ్వాలని చూస్తుంది. ఆ తర్వాత వాడు వాళ్ళిద్దరితో మాట్లాడుతూ ఉండడం చూసి ఇక ప్రేమని బెదిరించాలని చూస్తాడు. ఇక ప్రేమను బెదిరించి ఎలాగైనా డబ్బు గుంజాలని చూస్తాడు. ఆ తర్వాత నర్మద అయితే వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వాడి చెంప పగలగొట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ తర్వాత ఏంటి వాళ్ళ మధ్య ఏదో జరుగుతుంది. మొత్తానికి నర్మద వాడినైతే కొట్టింది. కానీ ఎందుకు కొట్టింది? అసలు వాడు ఏం మాట్లాడాడు? మరి ప్రేమ ఎందుకు ఏమి మాట్లాడట్లేదు? అసలు ఏం జరుగుతుంది? అబ్బా దూరం నుంచి ఏమి వినిపించి చావట్లేదే అంటూ వల్లి అయితే చాలా కుతూహలంగా వింటూ ఉంటుంది. ఆ తర్వాత నాకు భయంగా ఉందక్క, ఈ విషయం గురించి మామయ్యకి తెలిస్తే ఏం జరుగుతుందో అసలు అంటూ అనగానే, చూడు చూడు ప్రేమ, నువ్వు జరిగినవన్నీ మళ్ళీ రిపీట్ చేసి నాకు చెప్పాల్సిన అవసరం లేదు. జరిగిందేంటో నాకు తెలుసు, మామయ్యకి తెలిసే అవకాశమే లేదు. అయినా వీళ్ళ వీడి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాడికి ఎలా వార్నింగ్ ఇవ్వాలో, వాడిని ఎలా దూరం పెట్టాలో నాకు బాగా తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు అంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య, నిజంగానే మా అమ్మ చెప్పినట్టుగా ఏదో రహస్యం ఉంది. అసలు ఆ నర్మద వాడిని ఎందుకు, అలాగే వాడు ఎందుకు నర్మద కొట్టగానే వెళ్ళిపోయాడు? ప్రేమ ఎందుకు భయపడింది? అసలు ఏమీ అర్థమై చావట్లేదే అంటూ ఇక వాళ్ళిద్దరిని ఎలాగైనా ఇరికించాలని ఇంటికి రాగానే, ఏంటి మీరు ఇంత నాటకాలు ఆడుతున్నారా? అంటే పెళ్ళికి ముందు మీకు కూడా ఏదో ఎవ్వరాలవి ఉన్నట్టున్నాయే, అయినా ఇవన్నీ ఇంట్లో తెలుస్తాయని భయపడుతున్నట్టున్నారు కాబోలు. అయినా ఎవరికంట పడకూడదో వాళ్ళకంట పడేయలే. అయినా ఇంతకీ వాడు నీలవరా నీలవరా అంటూ అనగానే, అక్క నువ్వు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మర్యాదగా ఉండదు. అయినా మా జోలికి రావద్దని నీకు ఆల్రెడీ ముందే వార్నింగ్ ఇచ్చాం, ఇంకా మళ్ళీ మా జోలికి వస్తావే అంటూ ఇక నర్మద అయితే కోపంగా మాట్లాడుతుంది. నువ్వు నన్ను మాత్రమే కోపంగా అరుస్తావనుకున్నా, కానీ ఆ వాణ్ణి కూడా అరిచావు కదా, పొద్దున జరిగిందంతా నేను చూశానులే నర్మద, ఇంకా నా దగ్గర కవర్ చేయాలని చూస్తున్నావా ఏంటి అంటూ ఇక నర్మదనైతే అంటూ ఉంటుంది. ఆ తర్వాత చూడు అంటూ ఉండగా, చూడు నువ్వు నా గురించి, నా పుట్టింటికి సంబంధించిన విషయాల గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేద్దాం అనుకున్నావు. నా పుట్టింటి వాళ్ళు బీదవాళ్ళని, వాళ్ళ దగ్గర సిల్లి గవ్వ కూడా లేదని, వాళ్ళ బండారం బయట పెట్టేసేస్తానని నువ్వు బాగా చెప్పావు. కానీ నిజానికి నిజమే, నువ్వు తెలుసుకుందంతా నిజమే. మా పుట్టింటి వాళ్ళకి ఏమీ లేదు, అలాగే వాళ్ళకి సొం ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు. కానీ మేమే ఇదంతా నాటకాలాడి బాని పెళ్లి చేసుకున్నా. నాకు బా బాగా నచ్చాడు, నేను బాని చూడగానే ప్రేమించేశాను. అందుకనే మాకు ఏ ఆస్తులు లేకపోయినా ఉన్నాయని అబద్ధం చెప్పి పెళ్ళితే చేసేసుకున్నాం. ఆ తర్వాత బావకి నాకు మధ్య అంత బాండింగ్ ఏర్పడిందని మీకు కూడా తెలుసు కదా.
కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఎప్పటికీ ఈ విషయాలేవి మామయ్యతో చెప్పలేరు. ఒకవేళ నిజంగానే చెప్పేవాళ్ళే అయితే అప్పుడే చెప్పేవాళ్ళు. అయినా మా అమ్మ మీ నాటకాలు ఏవి మామయ్య గారు నమ్మకుండా ఒక స్టోరీ అయితే క్రియేట్ చేసేసి చెప్పేసినారు కదా. అయినా నీకు ఈ పాటికి మా అమ్మ టాలెంట్ ఏంటో అర్థమైపోయి ఉండాలి. తిమ్మిని బమ్మిని, బమ్మిని తిమ్మిని చేసి అందరినీ ఒక ఆట ఆడేసుకుంటుంది మా అమ్మ ఇప్పుడు అంటూ అంటూ ఉండగా ఇక ప్రేమ నువ్వు ఓ ఇంకా నర్మద నర్మద కలిసి ఇద్దరు కలిసి ఏవేవో నాటకాలు ఆడుతున్నారని ఈ ఇంట్లో తెలియకుండా ఏదో చేశారని నాకు అర్థమైంది. మీ ఇద్దరిని ఇరికించడమే నా పని. లేకపోతే నా జోలికి వస్తారా? నా పుట్టింటోళ్ళ జోలికి వస్తారా? నా పుట్టింటి వాళ్ళ గురించి మీరు ఇంకా చెప్పాలని అనుకుంటారా? అసలు ఏం చెప్తారో నేను కూడా చూస్తాను అంటూ తిరిగి ఇలా వెళ్ళేసరికి తన కళ్ళ ముందుగా చందు ఉంటాడు. చందుని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంతో ఆల్రెడీ బాధతో రగిలిపోతున్న చందు ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత, తన పుట్టింటి వాళ్ళకి ఏ ఆస్తిపాస్తులు లేవని తెలిసిన తర్వాత, వీళ్ళు కావాలనే మోసం చేసి పెళ్లి చేసుకున్నారని తెలిసిన తర్వాత చందు వల్లి చెంప చెల్లు మనిపిస్తాడు. వల్లి బండారం బయట పడిపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు నీకు బుద్ధుందా? మీరు అసలు మనుషులేనా? నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటారా? ఆ పది లక్షలు కూడా నాతో పెట్టించి ఇప్పుడు చేతులు ఎత్తేశారు. ఆ పది లక్షల అప్పు ఎలా తీర్చాలని ఉండగా ఆ ఆస్తులు పోయాయని నా దగ్గర మళ్ళీ కొత్త నాటకాలు కొత్త డ్రామాలు ఆడారు. ఇప్పుడేమో ఆ మార్వాడి సేటు నాకు పది లక్షలు ఇస్తారా చస్తారా అన్నట్టు నా పీకల మీద కూర్చున్నట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్న సమయంలో అసలు నువ్వు చెప్పిందంతా కూడా ఒక అబద్ధమని, నీ బ్రతుకంతా ఒక అబద్ధమని తెలిసింది అనగానే, బా అది కాదు బా, నాకు నువ్వంటే చాలా ఇష్టం బా అనగానే, నోర్ముయ్, ఈ బా అని పిలిచి పిలిచి నన్ను పిచ్చివాణ్ణి చేశావు. నిజంగా నువ్వు నువ్వు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నావు అనుకున్నాను అనగానే, బా నిజం బా, నాకు నువ్వంటే చాలా ఇష్టం బా, నువ్వు లేకపోతే చచ్చిపోయేంత అసలు చచ్చిపోవడం తప్ప నాకు ఇంకో దారి లేదు బా, నాకు నిన్ను మొదటిసారి చూడగానే నా బాగా నచ్చేసావు బా, అందుకనే పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని అనుకున్నాను. అందుకోసమే మా దగ్గర డబ్బు లేకపోయినా ఉంది అని అబద్ధాలు ఆడాం. అందుకోసమే మేము ఇదంతా చేసాం. అంతేకాని మేము ఇంకేదో చేయాలని కాదు, నిన్ను మోసం చేయాలని కాదు బా, నాకు నువ్వంటే చాలా ఇష్టం బా అంటూ ఇక నాటకాలు అయితే ఆడుతుంది. ఇక ఆ తర్వాత చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. నర్మదా ప్రేమలను ఇరికించాలనుకొని ఒక్కసారిగా మొత్తం బండారం అంతా కూడా చందు దగ్గర బయటపడిపోతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి వల్లి అసలు నిజ స్వరూపం చందుకి తెలియాలని, చందు ఇప్పటికైనా వల్లికి అసలు బుద్ధి చెప్పాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.